TDP అధినేత chandrababu naidu ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పంలో కొత్త చిక్కులు వచ్చిపడ్డాయా? రెబల్స్ వ్యవహారం అధికార పార్టీలో కాకరేపుతోందా? వైసీపీకి సొంత నేత రూపంలో బెడద మొదలైందా అనే ప్రశ్నలకు అవుననే సమాధానం వినిపిస్తోంది. టీడీపీ అధినేత చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో రాజకీయాలు ఆసక్తిగా మారాయి. ఏపీ రాజకీయాల్లో కుప్పం నియోజకవర్గానికి ప్రత్యేక స్థానం ఉంది. 1989 నుంచి వరుసగా 7 సార్లు చంద్రబాబు గెలిచి ఇక్కడ నుంచి కొనసాగుతున్నారు. అయితే ఈసారి చంద్రబాబుకు ఎలాగైనా చెక్ పెట్టేలా వైసీపీ పావులు కదుపుతోంది. వైసీపీ నుంచి ఎమ్మెల్సీ భరత్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. వైసీపీ నుండి బరిలో దిగి ఎలాగైనా ఈసారి చంద్రబాబును ఓడించాలని అందుకు పావులు కదుపుతున్నారు. ఏపీ సీఎం జగన్ స్వయంగా ఈ నియోజకవర్గం మీద దృష్టి పెట్టారు. Why not 175 నినాదంతో ఆయన ముందుకు వెళ్తున్నారు. దానికి అనుగుణంగా మంత్రులు, నేతలు పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేస్తున్నారు. అయితే కుప్పం అసెంబ్లీ నియోజకవర్గంలో వైసీపీకి రెబల్ బెడద తప్పేలా లేదు. మరసనపల్లి గ్రామ సర్పంచ్ జగదీష్ భార్య నీలిమ అక్కడ నుంచి పోటీకి సిద్ధమవుతున్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన ఆమె ఇప్పటి నుంచి ప్రచారం చేస్తూ ఓటర్లు ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. ఇంటింటికి తిరుగుతూ తనకు తానుగా వైసీపీ రెబల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పరిచయం చేసుకుంటూ ఓట్లు అడుగుతున్నారు.
నేను నీలా జగదీష్ అని మరసన్పల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ భార్య. నేను ఇండిపెండెంట్ క్యాండిడేట్గా వైసీపీ తరపున నిలుచుకోవాలనుకున్నా, రెబెల్ క్యాండిడేట్గా. నేను ఎందుకు నిలుచుకోవాలనుకుంటా ఉన్నానంటే ఇక్కడ రాజకీయాలు కాదు, అరాజకీయాలు ఎక్కువైపోతూ ఉన్నాయి. రాజకీయం అంటే ఏమో తెలియని వ్యక్తులంతా రాజకీయం చేసేకొస్తే జనాలు ఎట్లా పరిస్థితుల్ని ఫేస్ చేయాల్సి వస్తుంది అనేది నేను కళ్ళారా చూస్తూ ఉన్నాను.
తాను ఎమ్మెల్యే అయితే కుప్పంలో నిరుద్యోగ సమస్య, రైతుల సమస్య పరిష్కరిస్తానని సాఫ్ట్వేర్ నీలిమ ప్రచారం చేస్తోంది. కుప్పం అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేగా ఒక్క మహిళకు కూడా అవకాశం కల్పించలేదని, తనకు అవకాశం కల్పిస్తే స్థానికంగా ఉంటూ ప్రజలకు సేవ చేస్తానంటున్నారు నీలిమ. అధికార ప్రతిపక్ష పార్టీలు కుప్పం ప్రజలను ఇంకా ఎన్నాళ్లు మోసం చేస్తారని నీలిమ ప్రశ్నిస్తున్నారు. 14 ఏళ్లు సీఎంగా, 35 ఏళ్ల ఎమ్మెల్యేగా కుప్పానికి చంద్రబాబు ఏం చేశారని నిలదీశారు. 4.5 సంవత్సరాలుగా ఎమ్మెల్సీ భరత్ ఏం చేశాడు అని చెప్పాలని ప్రశ్నించారు. అందుకే తనకు ఒక అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. నీలిమ వ్యవహారం ఇప్పుడు వైసీపీలో హాట్ టాపిక్గా మారింది. ఇన్నేళ్లు ఎమ్మెల్యేగా ఉన్న చంద్రబాబు వ్యతిరేక ఓటు చీలే అవకాశం ఉందని స్థానిక వైసీపీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద వైసీపీకి రెబల్ వ్యవహారం కొత్త తంటా తెచ్చే అవకాశం ఉందని విశ్లేషకులు వ్యక్తం చేస్తున్నారు.
Please subscribe Dot News.